ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, CBI అంటే సెంట్రల్ ఆఫీసు నీ గల్లీలో కాదు ఢిల్లీలో ఉంటుందని. CBI అంటే ఒకప్పుడు అంత పవర్ఫుల్, కానీ ఒకప్పుడే. వరుసగా చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకుంటే మన జగనన్న బాబాయ్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు. రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా, పులివెందుల్లో అయితే చిన్న పిల్లోడిని అడిగినా కూడా వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు అంటే చెప్పేస్తారంట. కానీ సెంటర్ నుంచి వచ్చిన CBI మాత్రం వివేకానంద రెడ్డి గారి మర్డర్లో ఎవరు పాల్గొన్నారు, ఎవరు చేయించారు, అసలు ఎలా జరిగింది అనే దాన్ని ఇప్పటిదాకా కూడా సాల్వ్ చేయలేకపోయారు. చాలా కేసులు ఇప్పటిదాకా కూడా దేశంలో వేరే రాష్ట్రాల్లో కావచ్చు, వేరే సిటీస్లో కావచ్చు, చాలా కేసులు ఇప్పటికీ CBI తలుచుకుంటే సాల్వ్ చేయగలిగినవి అయినా కూడా సాల్వ్ చేయలేకపోయినవి చాలా ఉన్నాయి. అవి బయట అందరికీ కూడా తెలుసు. ఆ కేసుల్లో నిందితులు ఎవరు అనేది బయట ప్రపంచానికి కూడా తెలుసు. కానీ CBI మాత్రం వాటిని బహిర్గతం చేయలేకపోయింది. సో అలాంటప్పుడు CBI అవసరం ఏముంది? CBI అంటే అంత లేదు ఇంత లేదు, అసలు CBI అంటే ఎంత గొప్ప అని చెప్పి సినిమాల్లో చూపించడమే తప్ప నిజ జీవితంలో మాత్రం బయట ప్రపంచంలో మాత్రం CBI ఇప్పుడు ఎందుకు పనికి రాకుండా ఉంది. కొన్ని కేసుల్లో మాత్రం CBI మీద రాజకీయ నాయకుల ఇన్ఫ్లుయెన్స్ వల్ల, కేంద్ర ప్రభుత్వం అధీనంలో CBI పనిచేయడం వల్ల ఆ వ్యవస్థ పరిస్థితి ఇలా తయారైంది. CBI ఎంత బాగా పనిచేయొచ్చు, CBI కంటే రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు కానీ దర్యాప్తు సంస్థలు కానీ ఎంత బాగా పనిచేస్తున్నాయని చెప్పుకోవడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, రీసెంట్ గా కొన్ని నెలల క్రితం పాస్టర్ ప్రవీణ్ అని చెప్పి ఆయన యాక్సిడెంట్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. దాన్ని ఈ క్రిస్టియన్ మత ప్రచారకులు కావచ్చు, కేఏ పాల్ లాంటి వాళ్ళు కావచ్చు, మాజీ ఎంపీ హర్షకుమార్ లాంటి వాళ్ళు కావచ్చు, అది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు, అదొక హత్య అని చెప్పి దాని వెనకాల కుట్ర ఉంది అని చెప్పి పెద్ద ప్రచారం జరుగుతుంటే పోలీసు వాళ్ళు హైదరాబాదులో ఆయన బయలుదేరిన దగ్గర నుంచి ఆ యాక్సిడెంట్ జరిగిన వరకు కూడా కొన్ని వందల సీసీ కెమెరాలు దారి పొడుగునా కూడా విశ్లేషించి అక్కడి నుంచి విజువల్స్ తీసి ఆయన ఏ నిమిషం ఎక్కడున్నాడు, ఏ గంటలో ఎక్కడున్నాడు, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడ ఏ వైన్ షాప్కి వెళ్ళాడు, లేకపోతే ఎక్కడ ఆగాడు, ఎక్కడ ఏం జరిగింది, దారి పొడుగునా సీసీ కెమెరా విజువల్స్ తీసి ఫుల్ ఎంక్వైరీ చేసి దాన్ని ఆఖరికి అది ఒక యాక్సిడెంట్ అని చెప్పి ప్రూవ్ చేయగలిగారు. పోలీసులు తలుచుకుంటే ఎంత బాగా పనిచేయగలుగుతారు, ఏ కేసునైనా సరే ఎలా సాల్వ్ చేయగలుగుతారు, ఎంత పెద్ద క్రిమినల్ అయినా సరే వాళ్ళ ఇన్వెస్టిగేషన్తో టెక్నాలజీతో ఎలా పట్టుకోగలుగుతారు అనే దానికి ఈ కేసు ఒక ఎగ్జాంపుల్. అలాంటిది CBI తలుచుకుంటే ఎలాంటి కేసునైనా సరే ఎలా సాల్వ్ చేయగలుగుతుంది? కానీ సాల్వ్ చేయగలుగుతుందా? చేయట్లేదు. మనం ఇప్పుడు చెప్పుకున్నది వివేకానంద రెడ్డి గారి మర్డర్ అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి కేసులు అన్సాల్వ్డ్ కేసెస్ ఇన్ని సంవత్సరాల్లో CBI అనే ఒక సంస్థను ఏర్పాటు చేసిన తర్వాత చాలా ఉన్నాయి, ఎన్నో కేసులు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసి ఆయేషా మీరా కేసు కూడా CBI ఇప్పటికీ సాల్వ్ చేయలేదు. ఇంకెలా చెప్పుకుంటూ పోతే CBI ఇప్పటికీ సాల్వ్ చేయలేకపోయిన సింపుల్ కేసులే ఎన్నో ఉన్నాయి. వివేకానంద రెడ్డి మర్డర్ కంటే ముందు మన జగనన్న మీద తండ్రి అధికారంలో ఉన్నప్పుడు అక్రమ సంపాదన చేశాడని చెప్పి quid pro quo, money laundering, CBI, ED కేసులు ఉన్నాయి. ఆ CBI కేసుల్లో ఇప్పటిదాకా ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి మన జగనన్న వాయిదాలకే వెళ్ళట్లేదు. ఇన్ని వందల వేల వాయిదాలు అటెండ్ అవ్వని కేసు బహుశా ప్రపంచంలో ఏదీ ఉండదు. CBI తలుచుకుంటే అలా జరుగుతుందా? ఈ కేసు ఎప్పుడో తేలిపోయేది. ఇప్పుడు జగనన్న దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ఎంత సంపాదించాడు, ఎన్ని కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ నాన్న అధికారంలోకి రాకముందు ఎంత సంపాదన ఉంది, అప్పటికి జగనన్న పరిస్థితి ఏంటి పోల్చుకుంటే ప్రజలకే తెలిసిపోద్ది. కానీ CBIకి మాత్రం ఇప్పటికీ ఆ కేసులో పురోగతి లేదు. CBI జగనన్నని కనీసం కోర్టుకి వాయిదాకు వచ్చేలా కూడా చేయలేకపోతుంది. అది CBI పరిస్థితి. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, అబ్బో CBI అంటే అంత గొప్ప ఇంత గొప్ప, అసలు CBI officer అంటే అది ఇది అని చెప్పి మనం ఒకప్పుడు CBI అనేది ఉండేది అని చెప్పి సినిమాల్లో కథలు రాసుకుంటూ సినిమాల్లో చూపించుకోవడానికి మాత్రమే ఉంటుంది. CBIని ఇంకా మూసేస్తే బెటర్.